హీరోల దగ్గరకు ప్రభుత్వం వెళ్తుందా? ప్రభుత్వం దగ్గరకు హీరోలు రావాలా? సినిమా పరిశ్రమ ప్రభుత్వం మధ్య మంచి సంబంధాలు ఉండటాన్ని ఎవరు తప్పుపట్టరు. రాష్ట్ర ఆదాయం పెంచుకునే దిశగా వాళ్ళ అవసరాలు తీర్చడం కూడా తప్పేమీ కాదు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన కూటమి ప్రభుత్వంలో జనసేనకు మూడు మంత్రి పదవులు దక్కిన విషయం తెలిసిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం హోదా దక్కగా నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్లు మంత్రి పదవులు దక్కించుకున్నారు. కందుల దుర్గేష్కు పర్యాటక శాఖతో పాటు సినిమాటోగ్రఫీ శాఖ కూడా కేటాయించారు. మంత్రి హోదాలో ఉన్న కందుల Durgesh ఏకంగా చిరంజీవి హీరోగా నటిస్తున్న విశ్వంభర సినిమా సెట్స్కు వెళ్లారు. ఈ విషయాన్ని చిరంజీవి ఎక్స్ వేదికగా వెల్లడించారు. అంతేకాదు, మంత్రితో దిగిన ఫోటోలను షేర్ చేస్తూ మిత్రుడు కందుల Durgesh ఆంధ్రప్రదేశ్ పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించబోతున్న సందర్భంగా Viswambhara sets పై ఆయనకు స్వాగతం పలకడం ఎంతో ఆనందంగా ఉంది. మంత్రిగా ఆయన బాధ్యతలు నిర్వహించడంలో సంపూర్ణ విజయం సాధించాలని నా శుభాకాంక్షలు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి, పరిశ్రమ ఎదుర్కొంటున్న సవాళ్లను సత్వరం పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటానని చెప్పారు. ఆయన సానుకూలతకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే పర్యాటక రంగంలో అద్భుతమైన సామర్థ్యాలు కలిగి ఉన్న ఆంధ్రప్రదేశ్లోని అన్ని పర్యాటక ప్రాంతాలను పూర్తిగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాను, విశ్వసిస్తున్నానంటూ స్పందించారు. గత ఎన్నికలకు ముందు జనసేనకు మద్దతు విషయంలో చిరంజీవి ఎన్నిసార్లు మాటలు మార్చారో ప్రతి ఒక్కరికి తెలుసు. పైగా చిరంజీవి ఎన్నికలకు ముందు జనసేనకు మద్దతు విషయంలో సెలెక్టెడ్గా వీడియోలు విడుదల చేశారు తప్ప ఆ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఒక్కటంటే ఒక్క పిలుపు కూడా ఇవ్వలేదు. చిరంజీవి తొలుత బీజేపీ తరపున అనకాపల్లి బరిలో నిలిచిన సీఎం రమేష్ కు మరో జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబులను ఆశీర్వదించాలని కోరుతూ తొలుత ఒక వీడియో విడుదల చేశారు. తర్వాత పిఠాపురం బరిలో నిలిచిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. అంతే తప్ప జనసేన నుంచి పోటీ చేసిన ఇరవై ఒక్క మంది అభ్యర్థులను గెలిపించాలని ఆయన ఎక్కడా ఒక్కటంటే ఒక్క పిలుపు కూడా ఇవ్వలేదు. వైసీపీకి భయపడే చిరంజీవి పలుమార్లు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయంలో తాను అసలు జోక్యం చేసుకోనని ప్రకటించారు. తాను ఇప్పుడు పూర్తిగా సినిమాల వైపే దృష్టి సారించాలని, వాటికే పరిమితమవుతానంటూ పలు ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలిచిన తర్వాత ప్రభుత్వ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చిరంజీవిని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. ప్రభుత్వంలో జనసేన కీలక భాగస్వామిగా ఉన్నందున ఈ విషయాన్ని ఎవరూ పెద్దగా తప్పు కూడా పట్టలేదు. నిజంగా అది ఆక్షేపించాల్సిన విషయమేమీ కాదనే చెప్పొచ్చు. కానీ సినిమాటోగ్రఫీ మంత్రి ఒక సినిమా సెట్స్కు వెళ్లి చిరంజీవిని కలిసి అక్కడే పరిశ్రమ అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని చెప్పడం ఖచ్చితంగా వివాదాస్పదం అయ్యే అవకాశం ఉంది. మరి ఈ వ్యవహారం ఎన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.